ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాక్యము అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ప్రియులారా, మన పిల్లలందరూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా జీవించుదురుగాక. ప్రార్థించే పిల్లలుగా, దేవుని సన్నిధిలో ఉండి ఎదిగే పిల్లలుగా, దేవునిని స్తుతించి దేవునిని ఆరాధించే పిల్లలుగా మన పిల్లలు ఉందురుగాక. దేవుని ఆశీర్వాదములు మన బిడ్డల మీదకి వచ్చునుగాక. మన భోజనపు బల్ల చుట్టూ మన పిల్లలు ఒలీవ మొక్కల వలె ఎదుగుదురుగాక. దేవుడు మన పిల్లలను ఆశీర్వదించునుగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. పిల్లలందరూ నీకు విధేయులై నీ మాటల ప్రకారముగా జీవిస్తూ, తల్లిదండ్రులను ప్రేమిస్తూ, సన్మానిస్తూ విధేయులై జీవించున్నట్లు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. నీ యందు భయభక్తులు కలిగిన పిల్లలుగా పిల్లలు ఎదుగుదురుగాక. పచ్చని ఒలివ మొక్కల వలె వారు ఉందురుగాక, అభివృద్ధి పొందుదురుగాక. దేవా, నీవు మమ్ములను మా పిల్లలను వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నా. భూమి ఆకాశములను సృజించిన యెహోవా, మా బిడ్డలను మీరు ఆశీర్వదించుమని, నీ కృపలతో నింపుమని, నీ దయలో బిడ్డలు ఎదిగి వర్ధిల్లునట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
జలములు ఘోషించినను పర్వతములు కదలినను కలత చెందను. పర్వతములు కదలినను కలత చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.
నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. నా మంచి కాపరి ప్రియుడగు యేసు, నీ చేతిలో నన్ను దాచితివే. గాఢాంధకారమైన గాలి తుఫానైన, గాఢాంధకారమైన గాలి తుఫానైన, భయము చెందను నేను దిగులు చెందను, భయము చెందను నేను దిగులు చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.